ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. ఓ ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. శుభచరణ భవహరణ కరములు మోక్షదనురా ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. గౌరిని సగభాగమందు ఉంచితివా, గంగను తలయందు దాల్చినావటరా. గౌరిని సగభాగమందు ఉంచితివా, గంగను తలయందు దాల్చినావటరా. ఓ గిరిజారమణ ఓ భవభయహరణ, ఓ గిరిజారమణ ఓ భవభయహరణ, నే పిలిచిన పలికే మహదేవుడ నీవే, నే పిలిచిన పలికే మహాదేవుడ నీవే. ప్రియమార నిన్ను కొలచినాను, ముదమార పూజించినాను. ఓ ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. శుభచరణ భవహరణ కరములు మోక్షదమురా ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. మారేడు దళములేరి తెస్తాము, తెల్ల జిల్లేడు పూలు కోసుకొస్తాము. మారేడు దళములేరి తెస్తాము, తెల్ల జిల్లేడు పూలు కోసుకొస్తాము. ఓ హర హర శంభో ఓ శివ శివ శంభో, ఓ హర హర శంభో ఓ శివ శివ శంభో, పూలమాలలు అల్లి నీ వెడవేతుమురా, పూలమాలలు అల్లి నీ మెడవేతుమురా. ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. ఓ ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము.
కాటి శ్మశానమే నీ కాపురము, ఎల్ల లోక పాలకుడు ఎంత చిత్రము. కాటి శ్మశానమే నీ కాపురము, ఎల్ల లోక పాలకుడవు ఎంత చిత్రము. ప్రణమనాదమే మూలం అవతరించే తేజం, ప్రణవనాదమే మూలం అవతరించే తేజం. మది పిలచిన రావా వేయి శుభముల నీవా, నది పిలచిన రావా వేయి శుభముల నీవా. ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. ఓ ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. శుభచరణ భవహరణ కరములు మోక్షదమురా ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. నా మనసు నుండి వచ్చిన నీ పాటలు అతి మధురమైన నీకు నా గానాలు. నా మనసు నుండి వచ్చిన నీ పాటలు అతి మధురమైన నీకు నా గానాలు. ధర వైశాఖ శిరం నిన్ను పిలిచితి నిత్యం, ధర వైశాఖ శిరం నిన్ను పిలిచితి నిత్యం. ఈ సాంబమూర్తికే సకలము అయినావు, ఈ సాంబమూర్తికే సకలము నీవైనావు. ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము. ఓ ప్రియమార నిన్ను కొలచినాము, మృదమార పూజించినాము. శుభచరణ భవహరణ కరములు మోక్షదమురా ప్రియమార నిన్ను కొలచినాము, ముదమార పూజించినాము, ముదమార పూజించినాము, ముదమార పూజించినాము.